షాక్ అయ్యారా?
తమ్ముడు,
సెకండ్ ఇయర్ అమ్మా.
మరి రోజు వేటకి వెళ్తావా?
హాయ్, అందరికీ నమస్కారం. So please subscribe Gangaputra Bunny YouTube channel.
Hi అందరికీ నమస్తే, నేను మీ గంగపుత్ర bunny. ఈ రోజు మా ఊర్లో వేటకెళ్ళే పర్సన్స్ కర్త కర్మ క్రియ ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తా. వాళ్ళు తెచ్చే ఎటువంటి చేపలు, వాటి చేపలను ఏ విధంగా సేల్ చేస్తారో ప్రతి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ. వేట నుండి అయితే పడవ ఇప్పుడే వచ్చింది. వీటిలో అయితే మా తమ్ముడు కూడా వేటకి వెళ్ళాడు. వాడు చదువుతూ ఒకవైపు అయితే వేటకి వెళ్తున్నాడు. మా గంగపుత్రులకు అయితే చిన్నప్పటి నుంచి వేట నేర్పిస్తారు కనుక వాడికి వేట చేయడంలో అయితే పెద్ద కష్టం అనిపించదు. వాడు వేట చేయడంలో కూడా ఆనందం కోరుకుంటున్నాడు. ఇంతలో పడవ అయితే చేరుతుంది. ఈ రోజు సముద్రం చాలా బాగుండడం వల్ల పడవ అయితే సేఫ్గా చేరుతుంది. కొన్ని కొన్ని సమయంలో సముద్రం బాగాలేకపోవడం వల్ల పడవలు బోల్తా పడే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి అయితే ఆటంకాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ పడవని నీటి మట్టానికి రావడానికి ఒక వంతు అయితే, ఇదే పడవని ఒడ్డు మీద తీసుకెళ్ళి మరొక వంతుగా భావిస్తారు మా ఫిషర్మెన్. ఈ పడవను మోయడానికి ఒక్కరి సాయం సరిపోదు కనుక చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా సాయం చేయడానికి అయితే వస్తారు. వీళ్ళకి వచ్చిన చేపల్లో వీటిలో వివిధ రకాలైనటువంటి చేపలు ఉన్నాయి. వీటిలోనే మక్కువలు అంటారు, మరి కొన్ని ప్రాన్స్ కూడా ఉన్నాయి, టైగర్ ప్రాన్స్ కూడా ఉన్నాయి.
షాక్ అయ్యారా?
ఆల్మోస్ట్ బతికే ఉంది. ఇదిగోండి. లైవ్ చూపించు.
ఈ చేప ఇంకా బ్రతికే ఉంది కనుక చాలా మంది అయితే తీసుకోవడానికి ముందుకు వస్తుంటారు. ఇలాంటి చేపలు చాలా రేర్ అనమాట. ఇంత పెద్ద చేప కూడా బ్రతికుండడం అంటే చాలా గ్రేట్. అది ఇప్పుడే పడింది కనుక ఇంకా బ్రతికనే ఉంది. బ్రతుకున్న చేపలు తింటే ఇంకా టేస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. నిజంగా చెప్తున్నా, ఈ తమ్ముడు డెడికేషన్ చూస్తే నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఒకవైపు చదువుతూ ఉన్నాడు, మరోవైపు వేట కొనసాగిస్తూ ఉన్నాడు. ఖాళీ సమయంలో ఇంటికాడ ఉండకుండా ప్రతిరోజు వేటకు వెళ్ళాలని ఒకటే తపనతో అయితే కొనసాగుతూ ఉన్నాడు. వీళ్ళకొచ్చే చేపల్లో కొన్ని ముఖ్యమైన కనుక వాటిని అయితే షెడ్కి తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ మాత్రం వాటికి తగినంత రేట్ కడుతూ ఉంటారు.
ఈ రోజు ఒకటి తర్వాత మరొకటి పడవలు వస్తూనే ఉన్నాయి. వచ్చిన ప్రతి పడవ కూడా సేఫ్ గానే వస్తుంది. ఇలా రావడం వల్ల ఎటువంటి ఆటంకాలు జరగకుండా మరలా వేటకెళ్ళడానికి అయితే ఉత్సాహం పెరిగిపోతూ ఉంటుంది. తమ్ముడు,
కోనమేట.
వీళ్ళు తెచ్చిన చేపలను ఏ విధంగా అమ్ముతారో చూడండి. అని మా మాటల్లో చెప్పాలంటే చేపలు అమ్మేటప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అనుకునే రేట్ ఒకటి అయితే వెళ్ళే రేట్ ఒకటి ఉంటుంది. ఎప్పుడు వేసిన చేపలు ఇవి? నైటా? బాగున్నాయి చేపలు.
పోయాయి, వారేసుకోవాలి ఇవి.
ఈ చేపలు ఏం చేస్తారు?
ఉప్పు పెట్టాలి.
ఉప్పు పెట్టేసి?
ఉప్పు పెట్టి ఎండబెట్టి అమ్మాలి.
అవునా? ఇక్కడ కనిపిస్తున్న చేపలు అయితే రాత్రివి. ఇవైతే తినడానికి అయితే పనికిరావు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ మాగిపోయి ఉంటాయి. మాగిపోవడం అంటే ఎక్స్పైర్ డేట్ అయి ఉంటాయి. వీటిని మొత్తం బాగా కడిగి దాంట్లో ఉప్పులో మొత్తం నానబెట్టేసి వాటిని వివిధ రకాలుగా తయారు చేస్తూ డ్రై ఫిష్ అయితే తయారు చేస్తారు. కొంతమంది ఫ్రెష్ చేపల కంటే డ్రై ఫిష్ చేపలు ఎక్కువగా ఇష్టంగా తింటూ ఉంటారు. వారు ఎవరైనా కింద ఉంటే కామెంట్ చేయండి. తమ్ముడు చూస్తున్నారు కదా, తను చదువుకునే ఏజ్లో కూడా వేటకి వెళ్తున్నాడు. ఎందుకంటే ఇప్పటి నుంచి మా గంగపుత్రులకు ప్రతి చేప గురించి తెలియజేస్తారు. అలాగే వేట ఏ విధంగా చేస్తారు కూడా ప్రతిదీ తెలియజేస్తారు. ఖాళీ సమయంలో అయితే తను వేటకి వెళ్తాడు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా సముద్రంలో ఈదడం అంటే చాలా అది వేరే లెవెల్ ఉంటుంది. బయట ఈదడం వేరే అండ్ సముద్రంలో స్విమ్మింగ్ చేయడం వేరే. సో ప్రతిదీ నేర్పిస్తారన్నమాట మా గంగపుత్రులు. చిన్నప్పటి నుంచి నేర్చుకుంటే పెద్దవాళ్ళకి పెద్ద అయ్యేటప్పటికి అంతా అనుకూలంగా ఉంటుంది అండ్ సేఫ్టీగా ఉంటుంది. తమ్ముడు, ఎన్నో క్లాస్ తమ్ముడు? తమ్ముడు,
సెకండ్ ఇయర్ అన్నా.
మరి రోజు వేటకి వెళ్తావా? మరి ఇది ఎలా ఉన్నది వేట? చదువుకోవచ్చు కదరా, ఎందుకు ఇలాంటి పనులు? క్వాలిఫికేషన్ ఏంటో తమ్ముడు నీది? బిఎస్ కెమిస్ట్రీయా? మరి వేటకి వెళ్తున్నావు వేటరా తమ్ముడు? ఓకే.
వాళ్ళకి ఈ పీత అయితే వచ్చింది. వీటి వెయిట్ వచ్చేసి దగ్గర దగ్గర కేజీ వరకు ఉంటుంది. దీని కేజీ వచ్చేసి 1600 రూపాయలు. దీన్ని అయితే మండపీత అంటాము. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఇది చాలా ఎక్కువ రేట్ కూడా వెళ్తూ ఉంటుంది. ఇలాంటి పీతలు రోజు రెండు వచ్చినా సరే వాళ్ళ వేట హ్యాపీగా కొనసాగుతుంది. బట్ ఇలాంటి చాలా రేర్గా వస్తుంటే కనుక చాలా ఎక్కువ రేట్ అనుకుంటారు. వీటిని చేపల షెడ్ అంటారు. మత్స్యకారులు పట్టిన పెద్ద పెద్ద చేపలను ఇక్కడ అమ్ముతూ ఉంటారు. నా చేతిలో రెండు ఉన్నాయి కదా, వీటిని అయితే మేము ఆరయ్య అంటాం. వీటిని ఇంగ్లీష్లో లాబ్స్టర్ అంటారు. ఇది అయితే చాలా ఎక్కువ రేట్ ఉంటుంది. అండ్ దీని టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. బయట రెస్టారెంట్లో నేను ఇంతవరకు తింటూ ఉన్నాను, 500 రూపాయలకి అయితే ఒక పీస్ అమ్ముతూ ఉన్నారు. టైగర్ ప్రాన్స్ కూడా చాలా ఎక్కువ మంది ఇష్టంగా తింటూ ఉంటారు. ఇంత చలితో కూడా చేపలు వేటకెళ్తున్నాను చూడు. మా మత్స్యకారులు అయితే మెచ్చుకోవాలి. మాకైతే కాలంతో పని ఉండదు, కానీ చేపలతో మాత్రం వేట ఉంటుంది.
కర్ర తెస్తారా?
నాకైతే ఒక బ్రతికిన చేప ఇచ్చారు, కానీ వీటిని ఇంటికి వెళ్ళి కాల్చుకోవచ్చు. కానీ నాకైతే కాల్చుకోవడానికి అంత ఓపిక లేకపోవడం వల్ల వీటిని అయితే బ్రతికించాలని ఒక ఆశ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఒక చేపను బ్రతికించడంలో తృప్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి చేపలు చాలా తక్కువగా పడ్డాయనేసి నిరాశగా లేరు. రేపైనా సరే చేపలు పడతాయనేసి ఒక ఆశతో స్మైల్గా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.